ఒకప్పుడు ఆయుధాలు కావాలంటే ఇతర దేశాల మీద ఆధారపడుతూ ఉండేది భారత్. కానీ అప్పటికీ ఇప్పటికీ ఒకేలా ఉంటే దేశం అభివృద్ధి సాధించినట్లా చెప్పండి? ఆత్మనిర్భర్ భారత్తో ఆయుధాలను భారత్ సొంతంగా తయారు చేయడం మొదలుపెట్టింది. భారతదేశ రక్షణ అవసరాలను తీర్చడమే కాకుండా ఇతర దేశాలకు కూడా ఆయుధాలను ఎగుమతి చేయడం మొదలైంది. చేతక్ హెలికాప్టర్స్ దగ్గర నుండి తేలికపాటి టార్పిడోల వరకు ఎన్నో ఆయుధాలను ఎగుమతి చేసే సత్తా ఉందని భారత్ అతి తక్కువ సమయంలోనే నిరూపించుకుంది. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు, హెల్మెట్లు, డార్నియర్ ఎయిర్ క్రాఫ్ట్స్, ఇంటర్సెప్టార్ బోట్లు, బ్రహ్మోస్ సూపర్సోనిక్ మిసైళ్లు, ఆర్టిలరీ గన్స్, రాడర్లు, పినాక రాకెట్లు, యుద్ధ విమానాల విడిభాగాలు ఇప్పుడు భారతదేశం నుండి పెద్ద ఎత్తున ఎగుమతి అవుతున్నాయి. మరెన్నో ఆయుధాల తయారీకి సంబంధించి భారత్కు భారీ ఆర్డర్స్ వస్తున్నాయి. 100కు పైగా దేశాలకు ఇప్పుడు భారతదేశం రక్షణ ఉత్పత్తులను ఎగుమతి చేస్తోంది. భారత ప్రభుత్వం 2023-24 ఆర్థిక సంవత్సరంలో 21,000 కోట్ల రూపాయల విలువైన రక్షణ ఉత్పత్తులను ఎగుమతి చేస్తోంది. 2022-23తో పోలిస్తే 32.5% అధికంగా అమ్మకాలు జరిగాయి. 2029 నాటికి 50,000 కోట్ల విలువైన రక్షణ పరికరాలు ఎగుమతి చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యం. భారతదేశ రక్షణ ఎగుమతుల్లో దాదాపు 75% ప్రభుత్వ రంగ సంస్థల వాటా కాగా ప్రైవేటు కంపెనీలు మిగిలిన పని పూర్తి చేస్తున్నాయి. హైదరాబాద్ కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తున్న పలు ప్రైవేట్ కంపెనీలు భారత రక్షణ రంగంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాయి. అమెరికా, ఫ్రాన్స్, అర్మేనియా దేశాలు భారతదేశం నుండి రక్షణ ఉత్పత్తులు, ఆయుధ సామాగ్రిని కొనుగోలు చేయడానికి ముందుకు వస్తున్నాయి. అమెరికా కంపెనీలు సిస్టమ్స్, సబ్ సిస్టమ్ విడిభాగాలు కొనుగోలు చేస్తున్నాయి. మన దేశం నుంచి Akash air defence missile systems, Pinaka multi launch rocket systems, 155 mm artillery guns ను అర్మేనియా కొంటూ ఉంది. వియత్నాం కోస్ట్ గార్డ్ ఇంటర్సెప్టార్ బోట్లు వాడుతూ ఉంది. బ్రహ్మోస్ సూపర్సోనిక్ మిసైళ్లను వియత్నాం కావాలంటూ ఉండగా తేజస్ యుద్ధ విమానాలపై మలేషియా, బ్రెజిల్ వంటి దేశాలు ఆసక్తి కనబరుస్తున్నాయి. దేశీయంగా రక్షణ సంస్థల ఉత్పత్తిలో ఊహించని మార్పు వస్తుంది. 16 ప్రభుత్వ రంగ రక్షణ సంస్థలు, 430కి పైగా ప్రైవేటు రంగ కంపెనీలు, మరెన్నో సూక్ష్మ, చిన్న మధ్య తరహా సంస్థలు రక్షణ ఉత్పత్తుల విభాగంలో కార్యకలాపాలు సాగిస్తున్నాయి. పలు దేశాల మధ్య ఉద్రిక్తతల వల్ల ఆయుధ సామాగ్రికి అంతర్జాతీయంగా మంచి డిమాండ్ ఉంది. ఎన్నో దేశాల మధ్య సరిహద్దు గొడవలు, యుద్ధ వాతావరణం కారణంగా ఆయుధాల కొనుగోలుకు ఎన్నో దేశాలు ముందుకు వస్తున్నాయి. ఆయా దేశాల అవసరాలను తీర్చడం కోసం భారత ప్రభుత్వం ఎన్నో కంపెనీలకు తోడ్పాటును అందిస్తోంది. రాబోయే దశాబ్దాలలో భారత్ ప్రపంచ దేశాల రక్షణ అవసరాలను తప్పకుండా తీర్చగలదని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు.